అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం seetharamula kalyanam చూద్దాం. ఈ seetharamula kalyanam విన్నవారికి సకల సౌభాగ్యాలతో పాటు వారికి ఉన్న సకల పాపాలు తొలగి వారి జన్మ ధన్యమవుతుంది. ఈ seetharamula kalyanam రాబోయే sriramanavami అంటే మనకు 17వ తేదీన sriramanavami. ఈలోగా విని తరించండి. ఆ శ్రీరాముడి ఆశీస్సులు పరిపూర్ణంగా పొందండి. ఇక ఆలస్యం చేయకుండా మన సీతారాముల కళ్యాణ మహోత్సవ వివాహ మహోత్సవ వేడుక విందామా? దశరథ మహారాజు తన నలుగురు కుమారులు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను సమావర్తన నిర్వహించారు. అదే రోజు కేకయరాజు పుత్రుడు యుధాజిత్తు తన మేనల్లుడు భరతుడు అయోధ్యలో లేడని తెలిసి వారి కోసం మిథిలా నగరం వచ్చాడు. భరతుని వివాహం జరుగుతోంది అని విని ఆనందంతో పొంగిపోయాడు. దశరథుడు యుధాజిత్తుకి అతిథి సత్కారం చేసి గౌరవించాడు. ప్రాతకాలంలోనే లేచి దశరథుడు కుమారులతో కలిసి చేయవలసిన వైదిక క్రియలు పూర్తి చేసుకుని శ్రీ రామలక్ష్మణుల భరత శత్రుఘ్నులను పెళ్లి కుమారులను చేశారు. పిదప సపరివార సమేతంగా ఋషీశ్వరులతో కలిసి వివాహ మహోత్సవం జరిగే ప్రదేశానికి చేరుకున్నాడు. శుభముహూర్త సమయంలో శ్రీరాముడు సర్వాభరణ భూషితుడై తమ్ముళ్లతో కలిసి రక్షాబంధనాది కార్యక్రమాలు పూర్తి చేసి తండ్రి దశరథుని వద్దకు వచ్చి నిలిచాడు. వశిష్ఠాది మహర్షులు జనకుని వద్దకు వెళ్ళి, రాజా, దశరథ మహారాజు రక్షాబంధనాది కార్యక్రమాలు ముగించి పుత్రులతో కూడి కన్యదాతవైన నీ కొరకు ఎదురు చూస్తున్నారు. కనుక వివాహ కార్యక్రమాలు నిర్వహించము అని చెప్పారు. జనకుడు వశిష్ఠుని మహర్షితో నమస్కరించి, నా కుమార్తెలు వివాహానికి సంబంధించి మంగళాచారములు పూర్తి చేసి వివాహ వేదికకు చేరుకున్నారు. నేను వేదిక వద్ద మీ రాక కోసం వేచి ఉన్నాను. మీరు దశరథుని వారి పుత్రులను తీసుకుని వివాహ వేదిక వద్దకు రావాల్సిందిగా ప్రార్థన అని కోరారు. వశిష్ఠ మహర్షి దశరథుని ఆయన కుమారులతో కలిసి వివాహ మండపానికి దగ్గరకు వచ్చారు. వారిని సగౌరవంగా ఆహ్వానించి జనకుడు వశిష్ఠునితో, మహర్షి, మీరు ఋషులందరితో కూడి వివాహ కార్యక్రమం జరిపించండి అని ప్రార్థించాడు. వశిష్ఠ మహర్షి జనకుని ప్రార్థన ఆమోదించి విశ్వామిత్రుడు శతానందుని సహాయంతో తీసుకొని వివాహ మండపం మధ్య వేదిక సిద్ధం చేశాడు. వేదిక చుట్టూ సుగంధ పుష్పాలతో అలంకరించారు. బంగారు పాలికలు, యవధాన్యపు మొలకలతో కూడిన చిత్రములైన రంధ్రములు గల కడవులు, నవధాన్యాలతో కూడిన నవధాన్యాలతో మొలకలతో ఉన్న మూకుళ్ళు, ధూపములతో కూడిన ధూపపాత్రములు ఉంచారు. పేలాలతో కూడిన పాత్రలు పసుపుతో సంస్కరించబడి అక్షింతల వేదికపై సిద్ధంపరిచారు. విధి విధానాలు మంత్రాలు పఠిస్తూ దర్భలతో వేదికపై పరిచారు. స్తోత్రకంగా మంత్రపూర్వకంగా అగ్నిని తీసుకురాగా వశిష్ఠుడు అగ్నికుండలో అగ్ని వెలిగించాడు. ఇక సీతారాముల మహోత్సవం ఆరంభం. జనక మహారాజు సర్వాలంకార శోభితుడై సీతాదేవిని తీసుకుని వచ్చి అగ్ని సమక్షంలో రాముని ఎదుట కూర్చోబెట్టాడు. రాముని వంక రామచంద్ర, నా పుత్రిక అయిన సీత నేటి నుండి నీ సహధర్మచారిణి. ధర్మార్థ కామ మోక్షములు ఆచరణలోనూ కష్ట సుఖాలలోనూ సర్వదా నీకు తోడు ఉంటుంది. వైదేహ ధర్మమును అనుగ్రహించి పాణిగ్రహము చేయుము, నీకు శుభం కలుగుతుంది. ప్రేమానురాగాలతో స్వీకరించుము. సర్వ సౌభాగ్యతి అయిన ఈమె ప్రతివతా శిరోమణి, నిరంతరం నీడలా నిన్ను అనుసరించి ఉంటుంది అని మంత్రపూర్వితమైన జలం విడుస్తూ కన్యాదానం చేశాడు. ఆకాశంలో దేవాదులు మృదంగాలు మోగాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. మహర్షులు ఆశీర్వదించారు. తర్వాత జనకుడు లక్ష్మణుని వంక చూసి, లక్ష్మణ, నీకు ఊర్మిళను ఇచ్చి కన్యాదానం చేస్తాను. వెంటనే కరగ్రహం చేసి స్వీకరింపుము, నీకు శుభం కలుగుతుంది అని పలికాడు. పిదప భరతుని దగ్గరకు వెళ్ళి, భరత, మాండవిని పాణిగ్రహపూర్వకంగా స్వీకరించు అని శత్రుఘ్ని దగ్గరకు వెళ్ళి, శత్రుఘ్న, శత్రుకీర్తిని కరగ్రహణం చేసి స్వీకరించు అని పలికాడు. జనకుడు మంత్రజలంతో సీతాదేవి ఊర్మిళ రామలక్ష్మణులకు కన్యాదానం చేయగా జనకుని ఆశీస్సులతో కుశధ్వజుడు మాండవీ సూత్ర కీర్తులను భరత శత్రుఘ్నులకిచ్చి కన్యాదానం చేశాడు. నలుగురు సోదరులు వశిష్ఠుని ఆమోదంతో తమ తమ వధువుల కరగ్రహం చేశారు. నలుగురు రాజకుమారులు తన వధువులతో కలిసి అగ్నికి వేదికకు జనకునికి మహర్షులకు ప్రదక్షిణలు పూర్వకంగా నమస్కరించారు. పిదప శాస్త్రోక్తంగా కల్పసూత్రములను అనుసరించి వివాహ కార్యక్రమం పూర్తి చేశారు. మంగళ వాయిద్యాలు మోగుచుండగా నృత్య గీత వాద ధ్వనులు మధ్య దంపతులు 3 పర్యాయాలు అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేసి వివాహ కార్యక్రమం ముగించారు. తర్వాత శ్రీ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ వధువులతో కలిసి దశరథుడు వశిష్ఠాది మహర్షులు వెంటరాగా విడిది గృహమునకు చేరుకున్నారు. మరుసటి రోజు విశ్వామిత్రుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను వారి వధువులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులకు వీడ్కోలు పలికి హిమాలయాలకు వెళ్ళిపోయారు. దశరథ మహారాజు నూతన వధువులను ఆశీర్వదించి కలిసి అయోధ్య బయలుదేరటానికి సిద్ధమయ్యారు. జనకుడు నలుగురు కుమార్తెలకు అపరిమితమైన ధనము, లక్షల గోవులు, రత్న స్వర్ణాభరణాలు, పట్టు వస్త్రాలు కానుకగా ఇచ్చాడు. అంతేకాకుండా వెంట బలిష్టమైన ఏనుగులు, మేలుజాతి గుర్రములు, అందమైన రథాలు, వీరులైన యోధులను, భక్తి విశ్వాసములు గల దాసదాసజనాలను అరణములుగా ఇచ్చారు. దశరథ మహారాజు జనకుడికి వీడ్కోలు పలికి అయోధ్యకు బయలుదేరారు. జనకుడు కొంత దూరం వెంట వచ్చి అనుమతి తీసుకుని మిథిలకు తిరిగి వెళ్ళిపోయారు. కలిసి చతురంగ బలాలు వెంటరాగా అయోధ్యకు ప్రయాణం చేయసాగారు. కొంత దూరం ప్రయాణం చేసి అరణ్యం ద్వారా ముందుకు సాగుతుండగా అకస్మాత్తుగా చుట్టుపక్కల వాతావరణం భయంకరంగా మారిపోయింది. పక్షులు భయంకర శబ్దం చేశాయి. మృగాలన్నీ భయంతో ప్రదక్షిణలు చేయసాగాయి. దశరథుడు వాటిని చూసి వశిష్ఠునితో, మహర్షి, ఈ శునకములు నా హృదయాన్ని కలవరపెడుతున్నాయి. మంచికో చెడుకో తెలియడం లేదు. దీని అంతరార్థం ఏమిటి అని చెప్పండి అని అడిగాడు. వశిష్ఠుడు దానికి, రాజా, పక్షులు భయంకర అరుపులు రాబోయే అశుభాన్ని సూచిస్తుంటే మృగాల ప్రదక్షిణలు వాటి ఉపశమనం తెలుపుతున్నాయి. కావున కలవరపడకండి అన్నాడు. వారు మాట్లాడుతుండగానే చెట్లను పడవేస్తూ పెద్ద సుడిగాలి వీచింది. సూర్యకాంతిని చీకట్లు కమ్మాయి. ఆ చీకటి నుండి ప్రశాంతమైన తేజస్సుతో వస్తున్న పరశురాముని వశిష్ఠాది మహర్షులు, దశరథుడు, ఆయన నలుగురు కుమారులు చూశారు. ప్రళయకాల రుద్రుని వలె ప్రజ్వలిపిస్తున్న అగ్నిజ్వాలలు విరజిమ్ముతూ గుండ్రగడ్డలి భుజంపై ఉంచుకొని ధనుర్బాణాలతో ధరించి అగ్రహావేశాలతో పరశురాముడు వారి ముందుకు వచ్చారు. వశిష్ఠాది మునులు పరశురాముని ఉగ్రరూపం శాంతిపరిచి ఆర్ఘ్యపాది ద్రవ్యముతో పూజించాలి, పరశురామ మహర్షి నమస్కారములు అంటూ ముందుకు వచ్చారు. కానీ పరశురాముడు రాముడి చెంతకు వెళ్ళి, దశరథ రామ, శివధనస్సు పైకెత్తి నారి సాగించి విరిచావు అన్న అద్భుత కార్యం చేశావు అని విన్నాను. ఇదిగో నా తండ్రి జమదగ్ని నుంచి లభించిన విష్ణు శాపము, ఈ మహాధనస్సును బాణముతో సంధించి నీ బలమును చూపుము. నాతే ద్వంద్వ యుద్ధము నీకు అనుగ్రహించెదను అని ఆగ్రహంతో అన్నాడు. దశరథుడు భయపడుతూ దీనంగా, భార్గవరామ, క్షత్రియులపై నీ కోపం చల్లారింది కదా. బ్రాహ్మణోత్తముడు పసిబాలుడైన నా కుమారులపై దయచూపి వదిలేయము. రాముడు లేకుండా మేము బతకలేము అని ప్రార్థించాడు. పరశురాముడు దశరథుని మాటలు పట్టించుకోకుండా చుట్టూ చూశాడు. చుట్టూ చీకట్లు కమ్మి ఏమీ కనపడకుండా అందరూ నిశ్చేష్టులైపోయినారు. అప్పుడు పరశురాముడు శ్రీరామునితో ఇలా అన్నారు. శ్రీరామ, శివధనస్సు విష్ణుధనస్సు రెండు శ్రేష్టమైనవి, దృఢమైనవి కూడా, శక్తివంతమైనవి కూడా. విశ్వకర్మ ఈ రెండింటినీ నిర్మించాడు. త్రిపుర సంహారానికి దేవతలు పరమేశ్వరునికి ఇచ్చిన ధనస్సు శివధనస్సుగా పేరు పొందింది. దానిని ఇప్పుడు నీవు విరిచివేశావు.
దేవతలు రెండు ధనస్సును విష్ణుమూర్తికి ఇచ్చారు. వైష్ణవ ధనస్సుగా పేరు పొందిన ఈ ధనస్సు శివధనస్సు వలె మిక్కిలి శక్తివంతమైనది. దీని గురించి ఒక కథ చెబుతాను విను. ఒకనాడు దేవతలు శివకేశవులు బలబలములతో ఎంతో తెలుసుకోవలసినని బ్రహ్మను హరిహరులతో బలశాలి ఎవరు అని ప్రశ్నించారు. బ్రహ్మ వారి సందేహం తీర్చడానికి శివకేశవులకు వైరం కలిగించి సమరం ఏర్పరిచారు. శివకేశవుల మధ్య భయంకరమైన సమరం జరిగింది. మధ్యలో విష్ణువు గట్టిగా హాకరించగా శివధనస్సు నిస్తేజం అయింది. పిదప దేవతలు ఋషులు ప్రార్థనలు చేసి ఇరువురిని శాంతింపజేశారు. నిస్తేజనై శివధనస్సును పరమశివుడు దేవతల ద్వారా దేవరాతనకు ఇచ్చాడు. వైష్ణధనస్సును శ్రీ మహావిష్ణు భూచిక మహర్షి వద్ద ఉత్తమాసనగా ఉంచాడు. ఆయన తమ కుమారుడు జమదగ్నికి ఇవ్వగా, నా తండ్రి అయిన జమదగ్ని మహర్షి నాకు ఇచ్చారు. తాత ముత్తాతల నుండి నాకు సంకరించిన ఈ వైష్ణవ ధనస్సును క్షత్రియ ధర్మం అనుసరించి స్వీకరించి బాణమును సంధించుము అని ధనస్సును శ్రీరాముని చేతికి ఇచ్చారు. శ్రీరాముడు తీసుకోవడానికి ఒకవైపు, పరశురాముడు ఇవ్వడానికి మరోవైపు విష్ణుధనస్సును పట్టుకోగానే పరశురాములోని వైష్ణవ తేజము ఆయన వీడి శ్రీరాముణ్ణి చేరింది. పరశురాముడు తేజోహీనుడై తన ఎదుట ఉన్నాడు. మహావిష్ణువు అవతారంగా గుర్తించాడు. ఆయనకు చేతులు జోడించి నమస్కరించాడు. వైష్ణధనస్సు ఎక్కుపెట్టి బాణము సంధించి పరశురామును చూసి శ్రీరాముడు, నేనెవరో గ్రహించినావు. సంబంధించిన ఈ వైష్ణవ బాణం వ్యర్థం చేయరాదు. నీ తపశ్శక్తికి నశింపజేయాలని లేక నీ గమనశక్తిని హరించనా అని అడిగాడు. పరశురాముడు దానికి, రామా, నా గమనశక్తిని నశింపజేయకుము. ఈ భూమిని నేను కశ్యపునకు దానమిచ్చాను. నేను ఇచ్చట నివసించరాదు అని ఆదేశము ఇచ్చినాడు. నేను పర్వతారాజుమైన మహేంద్రగిరికి మనోవేగంతో వెళ్ళిపోతాను. నీవు నా తపశ్శక్తిని నాశనం చేయుము అని అన్నాడు. శ్రీరాముడి బాణ ప్రయోగంతో పరశురాముడి తపశ్శక్తి నశించిపోయింది. పరశురాముడు వెళ్ళిపోయాడు. చుట్టూ అలుముకున్న చీకట్లు తొలగిపోయి వెలుతురు వచ్చింది. శ్రీరాముడు ఆ వైష్ణధనస్సు బాణములను వరుణదేవునకు ఇచ్చివేశాడు. పరశురాముడు వెళ్ళిపోయాడు అన్నమాట దశరథుని హృదయానికి ఎంతో ఆనందం, ఊరటనిచ్చింది. శ్రీరాముని ప్రియమార కౌగిలించుకొని సేవలను ప్రయాణం కొనసాగించమని ఆదేశించారు.
అందరూ చతురంగ బలాల సమేతంగా అయోధ్య చేరారు. అయోధ్య నూతన వధువులకు స్వాగతం పలుకుతూ సుందరంగా అలంకరింపబడి ఉంది. రాజవీధులన్నీ సుగంధ ద్రవ్యములతో కలిసి చల్లి చక్కని రంగవల్లులు వేసి పూలతో అలంకరించారు. మంగళ తోరణాలు కట్టారు. గృహలపై ధ్వజములు కట్టారు. చక్కని నూతన వస్త్రాలు కట్టుకొని ప్రజలు రాజవీధుల్లో ఇరువైపులా స్వాగతం పలికారు. జేజేలు కొడుతూ మంగళాచరణములై చేస్తున్న ప్రజలను చూసి దశరథ మహారాజు హర్షోల్లాసాలతో రాజభవనమునకు వచ్చారు. అక్కడ పురప్రముఖులు, బ్రాహ్మణోత్తములు వారి ఎదుట వచ్చి వేదమంత్రాలతో స్వాగతం పలికారు. కౌశల్య, సుమిత్ర, కైకేయులు ఇతర రాజ్యస్త్రీల నుంచి నూతన వధువులకు మంగళహారతులు ఇచ్చారు. సీతాదేవి, ఊర్మిళ, మాండవి, శత్రుకీర్తులు అంతఃపురంలోకి తీసుకువెళ్లారు. అక్కడ నవవధువులకు పట్టువస్త్రములు ధరించి స్వస్తివాచనముతో పూజాగృహంలో అడుగుపెట్టి ఇలవేల్పులకు గంధపుష్పాలతో పూజించారు. దైవారాధన పిమ్మట రాజకుమార్తెలు నలుగురు అత్తమామలకి మరియు పెద్దలందరికీ పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. శ్రీరామ లక్ష్మణ భరతులు శత్రుఘ్నుల చేత దశరథుడు బ్రాహ్మణోత్తములకు గోవులకు దానధాన్యాలు దానములు ఇచ్చారు. ఇచ్చి సంతృప్తపరిచారు. పిదప కౌశల్య, సుమిత్ర, కైకేయులు కోడళ్లను అందంగా అలంకరించి వారి మందిరాలకు పంపారు. నవవధువులు ఏకాంతమున తమ తమ భర్తలతో కూడి ఆనందించారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వివాహితులై బంధుమిత్రులతో కూడి సకల సంపదలతో సంతోషంగా హాయిగా ఉన్నారు. తల్లిదండ్రులను సేవిస్తూ వారికి ఆనందం కలిగించారు. కొంతకాలం ఇలా గడిచిన తరువాత దశరథుడు కైకేయి సుతుడు భరతుడు పిలిచి, మీ తాతగారైన కేకేయరాజు నిన్ను చూడవలెనని అంటున్నారు. నిన్ను తీసుకువెళ్దామని వచ్చి కేకేయ రాజకుమారుడు మీ మేనమామ యుధాజితు వచ్చి ఇక్కడ ఉన్నారు. మిథిలా నగరంలో అందరి ముందు నిన్ను తీసుకువెళ్ళడానికి అనుమతి కోరగా పెళ్లి వేడుకల తర్వాత తీసుకువెళ్ళమని నేను అనుమతినిచ్చాను. మీ తాతగారి ప్రీతి కోసమైనా కొంతకాలం భార్య సహితుడై అక్కడ వెళ్ళి ఉండిరా అని చెప్పారు. తండ్రి ఆజ్ఞను పాటించి శ్రీరాముని అనుమతి పొంది తల్లులు ఆశీస్సులు తీసుకుని భరతుడు శత్రుఘ్నులతో కూడిన మేనమామ వెంట కేకేయ దేశం వెళ్ళారు. శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను అనుసరించి ప్రజలకు ప్రియము మంచి చేసే అన్ని కార్యక్రమాలు చేయసాగాడు. శ్రీరాముడు సౌశీల్యమునకు, ఉదాత్త ప్రవర్తనకు, సద్గుణములకు దశరథుడు మురిసిపోయాడు. చెరగని చిరునవ్వుతో అలుపు కూడా రాని పౌరులతో హితము చేసి పనుల వలన ప్రజలందరికీ రాముడు మిక్కిలి ప్రీతిపాత్రుడు అయ్యారు. ఇక సీతారాముల సంసార జీవితంలో శ్రీరాముని అంతరంగంలో సతతము సీతయే నెలకొని ఉంది. అలాగే సీతాదేవి హృదయంలో సర్వదా శ్రీరాముని రూపమే మెదులుతూ ఉంది.
పతి సేవయే సీతకి ఇష్టం. సీత రామునికి కావలసిన చేయవలసిన సేవలు అడగకముందే చేసి పతి ప్రేమను మరింత పొందింది. అత్తగార్ల ఎడల గౌరవము, సేవాభావము, రాజ్యభవనంలో గల వారందరిపై చూపే స్నేహభావం చూసి సీతాదేవిపై రాముని గల ప్రేమ రెండింతలయ్యింది. సీతారాములు ఒకరి హృదయము మరొకరు ఎరుగని వారు అవడంతో తమ గుణం పరస్పర అనురాగాలతో ఉండేవి. రూపంలో దేవతా స్త్రీ వలె, సౌందర్యంలో లక్ష్మీదేవి వలె ఉన్న జనకుని కుమార్తె సీత అనతి కాలంలోనే శ్రీరాముని హృదయమంతా నిండిపోయింది. అయోధ్యలో దశరథ మహారాజు పుత్రుడైన శ్రీరాముడు జనక మహారాజు పుత్రిక అయిన సీతాదేవితో కూడి దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు లక్ష్మణులతో వలె సకల సౌభాగ్యములతో శోభిల్లుతున్నాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, seetharamula kalyanam, వాళ్ళ సంసార జీవితం. శ్రీరాముడు హృదయమంతా సీతయే, సీత మనసంతా రాముడే. ఈ మనకు seetharamula kalyanam, రామాయణం అనేది మన జీవితంలో మన జీవిత శైలికి ఒక పాఠంగా మిగిలిపోయే రామాయణాన్ని విన్న మీకందరికీ నా ధన్యవాదములు. ఈ వీడియో విన్న వారందరికీ నా కృతజ్ఞతలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.